నమస్తే అండి. ఈరోజు మనం షీర్ కుర్మా చేసుకుందామండి. ముందు కడాయి పెట్టి నెయ్యి వేసుకొని రెండు చెంచాలు వేసుకున్నానండి నెయ్యి. కొద్దిగా వేడెక్కాలండి. జీడిపప్పు వేపుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి షీర్ కుర్మా. సన్న సేమియాలండి. చూడండి, వెండి సేమియాలు సన్నగా ఉంటాయి. ఈ సేమియాలతో చేస్తున్నాను నేను. జీడిపప్పులు వేగాలండి. చూడండి, జీడిపప్పు కొద్దిగా వేగాయి కదండి. ఇప్పుడు కిస్మిస్ వేసుకుందామండి. రెండు కలిపి వేసుకుందామండి. చూడండి, బాగా వేగిపోయాయి. ప్లేట్లోకి తీసేసుకున్నామండి. ఇవి ప్లేట్లోకి తీసుకున్నానండి. ఈ సేమియా వేసుకొని కొద్దిగా లైట్గా వేపుకోవాలండి. లైట్గా వేపితే సరిపోతుందండి. చూడండి, వేగిపోయాయండి సేమియా. ఈ వంద గ్రాములు ఉంటాయండి సేమియా. తీసేసుకుందాం పక్కకి. చూడండి, ఇంకో గిన్నె పెట్టుకున్నానండి. ఇందులో పాలు పోసుకుంటున్నాను. అర లీటర్ అండి పాలు. చూడండి, పాలు వేసుకున్నానండి. పాలు మరగాలండి. చూడండి, పాలు మరిగాయండి. సేమియా వేసుకుందాం. కలుపుకుంటూ వండుకోవాలండి మెల్లిగాని. చాలా తొందరగా ఉడికిపోతాయండి. చూడండి, ఉడికిపోయిందండి సేమియా. పంచదార వేసుకుందామండి. పంచదార తీపికి సరిపడా వేసుకోవాలండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ చూసుకుని వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి షీర్ కుర్మా. జీడిపప్పు కిష్మిస్ వేసేసుకోవాలండి.
చాలా తొందరగా అయిపోద్దండి ఇది. స్టవ్ కట్టేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మిల్క్ మేడ్ వేసుకుందామండి. బాగా కలుపుకుందామండి. అంతేనండి, షీర్ కుర్మా తయారైపోయింది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.